Hi students, welcome back to Daviri Academy. This is me Ravikumar sir. కోర్సులు మారిన విద్యార్థులు 5579 మంది అయితే కోర్సులు మారారు స్లైడింగ్ ద్వారా, ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా. మరి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మీరు ఈ యొక్క న్యూస్ని మరి అందరికీ షేర్ చేయండి. మీ వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ ఉంటుంది. Just for awareness, this is for just for awareness. మరి అందరికీ సీట్లు వచ్చినాయి, మరి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. మరి కొంతమందికి అయితే సీట్లు మారినాయి. ఇంటర్నల్ స్లైడింగ్ అయితే మనకి 24th వచ్చేసింది, 25th అయితే వాళ్ళు వచ్చింది. మరి 25th లోపు మరి వాళ్ళ కాలేజీలు కూడా రిపోర్ట్ చేయండి. మరి అదేవిధంగా మరి కోర్సులు మారిన విద్యార్థులు 5579 మంది వాళ్ళు చేంజ్ అయ్యారు. ఇంటర్నల్గా చేంజ్ అయ్యారు కాబట్టి వాళ్ళ సీట్లు మాత్రం సేమ్, మిగిలిపోయిన సీట్లు 11,800 సీట్లే ఉన్నాయమ్మా, ఉన్నాయి స్టూడెంట్స్, మరి గమనించగలరు. మరి ఇంజనీరింగ్ అంతర్గత స్లైడింగ్లో 5579 మంది విద్యార్థులు కోర్సులు మారారు. బ్రాంచులు మారేందుకు విద్యాశాఖ ఆధ్వర్యంలో స్లైడింగ్ నిర్వహించగా 10,300 మంది ఆప్షన్లు ఇచ్చుకున్నారు. వారిలో 5,579 మందికి సీట్లు లభించాయి. ఒక్కొక్కరు 2 సీట్లు అయితే ఇచ్చారు. వాళ్ళకి 50% అంటే 50%తో వచ్చాయి. సపోజ్ మీరు ఆప్షన్ ఇచ్చారనుకో, మీకు రావచ్చు, రాకపోవచ్చు. 1000 మంది ఇస్తే 500 మందికి రావటం, 5000 మందికి రావడం జరిగింది. వీరందరూ ఇప్పటికే చేరిన కోర్సుల నుంచి డిమాండ్ ఉన్న ఇతర కోర్సులకు మారారు. The sliding సీట్లు శనివారం ఉదయం కేటాయిస్తూ ఇంజనీరింగ్ ప్రవేశాల కమిటీ కన్వీనర్ శ్రీ దేవసేన తెలిపారు. మొత్తం 86,943 సీట్లలో 75,000 నిండాయని పేర్కొన్నారు. కొత్తగా బ్రాంచులు మారిన వారు ఈ నెల 25వ తేదీలోపు ఆయా కళాశాలల్లో బ్రాంచుల్లో రిపోర్ట్ చేయాలని, అది 25వ తారీఖు లోపు దేవసేన రిపోర్ట్ చేయాలని వీళ్ళు ఎంసెట్ కన్వీనర్ గారు తెలిపారు. మరి ఆమె సూచించారు. ఈసారి బ్రాంచులు మారిన ఫీజు రింబర్స్కు అర్హత పొందుతారని చెప్పారు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి మీరు ఓకే వారు తెలిపారు. కాగా స్లైడింగ్లో అత్యధిక టాప్ కాలేజీలో సిఎస్సి సంబంధిత బ్రాంచ్ల సీట్లు భర్తీ అయ్యాయని అధికారులు పేర్కొన్నారు. అన్ని సిఎస్సి సీట్లు రిలేటెడ్గానే భర్తీ అయ్యాయి. స్లైడింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత మొత్తం 11,836 సీట్లు ఖాళీగా ఉన్నాయి. వాటిని Spot కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇందుకు త్వరలో షెడ్యూల్ ప్రకటించున్నారు. మనం చెప్పిన విధంగానే Spot కౌన్సిలింగ్ వస్తుంది త్వరలో. Everybody will get the online spot counselling వస్తుంది. జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కరు అవేర్నెస్గా ఉండండి. Spot కౌన్సిలింగ్లో నాకు తెలిసినంత వరకు ఇక ప్రతి ఒక్కరికి సీటు వచ్చిన వాళ్ళకైతే మరి Spot కౌన్సిలింగ్లో అవకాశం లేదు, కొత్త వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది.
ఇది నేను ఆఫ్లైన్గా చెప్తున్నాను, ఇది నా పర్సనల్ ఒపీనియన్. సీటు వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ వచ్చి చేరిపోయారు మీరు, ఇక స్పాట్ కౌన్సిలింగ్లో ఎవరికైతే ఉంటుందంటే సీటు రాని వాళ్ళకి అవకాశం ఉండొచ్చు. సీటు రాని వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ సీటు వచ్చారు, సిబిఐటీలో చేరావు, ఓయూలో చేరావు, జేఎన్టీలో చేరావు, ఇంక మీకు అవసరం లేదు సీట్లు. ప్రతి ఒక్కరికి రాని వాళ్ళకే సీట్స్ ఉంటాయి. ఈ 11,000లో రాను, ఎందుకంటే ఇంటర్నల్ స్లైడింగ్ కూడా ఇచ్చేసాడు. ఎందుకంటే వాళ్ళు ఏం అన్యాయం చేయలేదు, కన్వీనర్ వాళ్ళు ఎన్నో అన్యాయం చేయలేదు. ఇంటర్నల్ స్లైడింగ్ ఇచ్చేసి మీకు మంచి బ్రాంచ్లు కూడా ఇవ్వటం జరిగింది. సిఎస్సిలో 13,500 సీట్లు ఇంకా ఖాళీగా ఉంది. సిఎస్సి సంబంధిత బ్రాంచుల్లో 3,950 సీట్లు భర్తీ కాలేదు. వాటిలో సిఎస్సి సీట్లు 13,500 సీట్లు 1305 ఉన్నాయి. సిఎస్సిలో AML 787, CSC డేటాలో ఎన్ని ఉన్నాయి? డేటా సైన్స్లో 712, ఐటీలో 385, సిఎస్సి సైబర్ సెక్యూరిటీ 102, AI and ML 128, A and MDS 220 ఖాళీగా మిగిలిపోయాయి. వీటితో పాటు ఇంకో సిఎస్సి సంబంధిత బ్రాంచుల్లోనూ సీట్లు మిగిలాయి. ఇక త్రిబుల్ ఈలోను 2,162, సివిల్లో 142, 1,442, మెకానికల్లో 1,803, మైనింగ్ ఇంజనీరింగ్లో 154 సీట్లు ఉన్నాయి. ఈ విధంగా అయితే మనకి సీటు మ్యాట్రిక్స్ అయితే ఉండటం జరిగింది. మరి సీటు మ్యాట్రిక్స్ ఈ విధంగా మిగిలిపోయిన సీట్ల వివరాలని ఈ విధంగా ఇచ్చారు వీళ్ళు. ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మనము విద్యా సంస్థ భర్తీ అయిన ఖాళీగా మిగిలిన ఇంకా అంటే 11,836 సీట్లు అయితే కామన్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు అక్కడ అదే రూమ్లో ఖాళీగా ఉన్న సీట్లను ఆక్యుపై చేశారు. మళ్ళీ ఈ ఖాళీ సివిల్లో ఖాళీలు ఏర్పడతాయి కదా. ప్రైవేట్ కాలేజీలు 154 ప్రైవేట్ కాలేజీలు, కన్వీనర్ క్వార్టర్ సీట్లు 73 79,426, భర్తీ అయినవి 69,324, మిగిలినవి 10,000. ప్రైవేట్ కాలేజీలో ఎక్కువ సీట్లు, వరిష్ఠ కాలేజీలు 18, కన్వీనర్ కూడా 5,933, భర్తీ అయినవి 4,424, మిగిలినవి 1,509. ప్రవేశ వర్షులు 2, 1,386 కన్వీనర్ కోటా కింద భర్తీ అయిన సీట్లు ఉన్నాయి, భర్తీ అయినవి 1,275, మరి 111. మరి ప్రభుత్వ కళాశాల కోసిగి, ఇది గవర్నమెంట్ కాలేజ్, ఇది గవర్నమెంట్ కాలేజ్ 198, 84, 114. ఈ విధంగా మనకి చివరగా చూస్తే 11,836 సీట్లు ఖాళీగా ఉండదు. అది మామూలుగా ఎడిషనల్ క్వశ్చనే. ఈ 11,836 సీట్లు ఎప్పుడు అవుతాయి అంటే We have to do the special online spot admission ద్వారా మాత్రమే ఈ 11,836 సీట్లు భర్తీ అవుతాయి. ఆన్లైన్లో స్పాట్ అడ్మిషన్ ఎవరైతే చేసుకుంటారో మనకి ఈ స్పాట్ అడ్మిషన్ ద్వారా మాత్రమే భర్తీ అవుతాయి. మరి స్టూడెంట్స్, పేరెంట్స్, మరి ఇది గమనించగలరు. మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేస్తున్నందుకు మన ఎఫర్ట్ను మరి మీరు కూడా ఇది చేసి మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి మిగతా వాళ్ళకి ఈ ఎఫర్ట్ అనేది మనకి గోల్డ్ లాంటిది. ఇన్ఫర్మేషన్ మనకి ఒక గోల్డ్ లాంటిది. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేసి మరి మీ అనాలిసిస్, మీ యొక్క కామెంట్స్ని సబ్స్క్రైబ్ అందరూ కూడా మరి కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మరి మీ కామెంట్స్ని మరి కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, నేను ఆన్సర్ చేయడం జరుగుతుంది. Thank you, bye.